నిర్మల్ జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పిలుపు మేరకు నాయకులు రైతు నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్ష కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆత్రం సక్కు హాజరయ్యారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో కలిసి రైతు సమస్యలపై ప్లకార్డులతో ప్రదర్శించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రైతులకు గిట్టుబాటు ధరతో పాటు 500 రూపాయల బోనస్ ఇస్తామని అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించడం లేదని మండిపడ్డారు.
రైతన్నల కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గతంలో తీసుకున్నటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ కనుమరుగయ్యే పరిస్థితి వస్తున్నందుకు మళ్ళొక్కసారి చేతులు బయట చేసి రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ వారి మద్దతుగా ఉండాలని వారు ఇచ్చిన పిలుపు మేరకు వచ్చేసిన గౌరవ పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ మరి మేడము లక్ష్మక్క గారికి నాడు కేసీఆర్ అంటే ఏ రకంగా అయితే పిరికడ ముందుతో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం ఇవాళ చాలా మంది కూడా అనేక చవాకులు పేర్లు మాట్లాడుతారు. మీరెవ్వరు కూడా ఆశ్చర్యపడకండి. మనకు మీద మన మహంతమైన వ్యక్తి పోరాట యోధుడు కేసీఆర్ ఉన్నారు. వారికి అండగా మీరు ఇవాళ తరలి వచ్చినందుకు మీకు అందరికీ కూడా పాదవందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితి, రాజకీయ పరిస్థితుల్లో నిర్మల్ మరి మొదటి పరిస్థితులు మీకు అందరికీ తెలుసు.